హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ deepam two పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో అయితే ప్రారంభించడం జరిగింది. ఈ పథకం ప్రకారం సంవత్సరానికి మూడు సిలిండర్లు, అంటే ప్రతి నాలుగు నెలలకి ఒక సిలిండర్ ఇస్తామని గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. దీన్ని మూడు విడతలుగా అయితే తీసుకోవడం జరిగింది. ఈ పథకం ప్రకారం ఏంటంటే మనం గ్యాస్ తీసుకున్నప్పుడే అమౌంట్ అనేది పే చేసేవాలి. మనం గ్యాస్ తీసుకున్న నలభై ఎనిమిది గంటల్లో మన అకౌంట్లోకి ఈ అమౌంట్ అయితే వేస్తామని గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. ఒకటో విడతలో అలానే ఫస్ట్ అయితే మనం అమౌంట్ పే చేస్తాము, తర్వాత నలభై ఎనిమిది గంటల్లో మనకి డబ్బులు అయితే వేయడం జరిగింది. ఈ రెండో విడతకు వచ్చేసరికి ఏంటంటే కొత్త విధానం అనేది అమలైంది అని చాలా మంది చాలా విధాలుగా అయితే చెప్తున్నారు. అసలు ఏంటి, ఏం జరిగింది అనేది శ్రీ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్పడం జరిగింది. దీని మీద ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. దాన్ని మీకు పూర్తిగా ఈ వీడియోలో వివరిస్తాను. అలాగే గ్యాస్ డబ్బులు ఎవరికి పడలేదు, అసలు ఎందుకు పడలేదు, పడకపోతే ఏం చేయాలి అనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. సో వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లో ఎటువంటి ఫేక్ న్యూస్ ఉండదు, మొత్తం జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో లైక్ చేసి subscribe చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ deepam two పథకం కింద మూడు విడతల్లో ఈ అమౌంట్ అనేది మన అకౌంట్లో వేస్తారని ఆల్రెడీ మనం అయితే చెప్పుకున్నాం కదండి. అయితే ఫస్ట్ విడత ఎప్పుడు స్టార్ట్ అయింది అనేది చూసుకున్నట్టయితే డిసెంబర్ నుండి స్టార్ట్ అయింది. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అంటే ఈ నాలుగు నెలలు మొదటి విడతగా అయితే తీసుకున్నాం. చాలా మంది అయితే గ్యాస్ బుక్ చేశారు, డబ్బులు కూడా పడ్డాయి. అలాగే రెండో విడత ఎప్పుడంటే ఏప్రిల్, మే, జూన్, జూలై అంటే ఈ నాలుగు నెలల్లో మనకి రెండో విడత అనేది ఉంటుంది. అయితే ఇప్పుడు గవర్నమెంట్ అనేది ఒక కొత్త విధానాన్ని అయితే ప్రవేశపెట్టిందండి. అది శ్రీ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్పడం జరిగింది. అంటే ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో, అంటే మన అకౌంట్లో వేసే గ్యాస్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ డబ్బులు మనం గ్యాస్ బుక్ చేసినప్పుడే మన అకౌంట్లో వేస్తామని శ్రీ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అంటే ముందులాగా నలభై ఎనిమిది గంటల వరకు మనం ఎదురు చూడవలసిన అవసరం అయితే లేదండి. మనం గ్యాస్ బుక్ చేసినప్పుడే మన అకౌంట్లోకి డబ్బులు అనేవి వేస్తామని శ్రీ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్పడం జరిగిందండి. అయితే ఇది ఎన్నో విడత నుండి అమలు చేస్తారు? చాలా మంది అయితే గందరగోళంగా ఉన్నారు. అంటే అసలు ఏమవుతుంది, డబ్బులు ఎలా వేస్తారు అనేది కూడా అర్థం కావట్లేదు. ఇది ఎప్పటి నుండి అమలు చేస్తారంటే ఈ రెండో విడత అయిపోతుంది కదండి. ఈ రెండో విడత అయిపోయిన తర్వాత మూడవ విడత మూడవ విడత మనకి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్. అంటే ఈ నాలుగు నెలల్లో ఏంటంటే మనకి ఈ డబ్బులు అనేవి గ్యాస్ బుక్ చేసినప్పుడే మనకి డబ్బులు అనేది వేస్తామని నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్పడం జరిగింది. మూడో విడత నుండి ఈ పథకం అనేది అమలు చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. రెండవ విడత నుండి మనకి ఈ విధానం అమలు అవ్వదు. మూడవ విడత నుండి మనకి ఈ విధానం అమలు అవుతుంది. అది ఎప్పటి నుంచి? ఆగస్ట్ నుంచి.
సో ఈ రెండో విడత వరకు ఏంటంటే మనం బుక్ చేసిన నలభై ఎనిమిది గంటల తర్వాత మన అకౌంట్లోకి డబ్బులు అనేది పడతాయండి. అలాగే చాలామంది ఏంటంటే ఈ డబ్బులు మా అకౌంట్లో పడటం లేదు, ఏం చెయ్యాలి అని అని అడుగుతున్నారండి. మీరు ఏంటంటే ఇక్కడ నేను స్క్రీన్ మీద ఒక నెంబర్ అనేది డిస్ప్లే చేస్తాను. ఆ నెంబర్ ఏంటంటే అసలు గవర్నమెంట్ నెంబర్, అంటే ఈ గ్యాస్ ఏజెన్సీకి సంబంధించి హెల్ప్ లైన్ నెంబరు. సో ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి కొన్ని డీటెయిల్స్ చెప్తే, అంటే మీ గ్యాస్ నెంబర్ చెప్పారనుకోండి, మీకు ఎందుకు పడలేదు అనేది వాళ్ళు చెప్తారు. సో నేను స్క్రీన్ మీద ఈ నెంబర్ని డిస్ప్లే చేస్తాను. సో మీరు ఖచ్చితంగా ఈ నెంబర్కి కాల్ చేయండి. నెంబర్ ఏంటంటే one nine six seven. So ఈ నెంబర్ ముందు వర్క్ అయ్యేది కాదు, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. ఒకసారి కాల్ చేసి మీ గ్యాస్ నెంబర్ చెప్పినట్టయితే మీకు డబ్బులు ఎందుకు పడలేదో చెప్తారు. ఇంకా తర్వాత ఆప్షన్ ఏంటంటే వాట్సాప్ ద్వారా గవర్నమెంట్ అయితే సేవల్ని అందజేస్తుంది కదండి. ఈ వాట్సాప్ నెంబర్ ద్వారా కూడా మనమైతే ఈ గ్యాస్ డబ్బులు మనకి ఎందుకు పడలేదు అనేది కారణం అయితే తెలుసుకోవచ్చు. మెయిన్గా ఏంటంటే ఎన్పిసిఐ లింక్ అండి. బ్యాంక్ బుక్కి ఎన్పిసిఐ లింక్ చేయించాలి. అలాగే చాలామందికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్స్ అయితే ఉన్నాయి కదండి. సో అందులో కూడా డబ్బులు అయితే పడిపోతూ ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఇప్పుడు ఈ వాట్సాప్ ద్వారా మనం ఎలా మనకి డబ్బులు పడలేదు అనేది, ఎందుకు పడలేదు అనేది తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలి అంటే నేను ఇప్పుడు స్క్రీన్ మీద ఒక నెంబర్ అయితే ఇస్తాను, వాట్సాప్ గవర్నెన్స్ నెంబర్. అంటే వాట్సాప్ ద్వారా మనం మన డబ్బులు ఎందుకు పడలేదు తెలుసుకోవచ్చు. సో ఈ నెంబర్ని సేవ్ చేసుకొని ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టాలండి. హాయ్ అని మెసేజ్ పెట్టిన తర్వాత సేవలు వస్తాయండి. అందులో మనం దేన్ని ఎంచుకోవాలంటే, మనం దేనికి రాలేదంటే deepam-two కదండి, deepam-two పథకాన్ని ఎంచుకోవాలి. సో దాన్ని ఎంచుకొని మన రేషన్ కార్డ్ నెంబర్ మనం ఎంటర్ చేసామనుకోండి, వాళ్ళే మనకి అసలు ఎందుకు డబ్బులు పడలేదు అనేది రీజన్ అయితే చెప్తారు. సో ఒకసారి ట్రై చేయండి, కనుక్కోండి, డబ్బులు అయితే వదిలేద్దు. ఆ ఎన్పిసిఐ లింకా లేకపోతే పోస్ట్ ఆఫీస్లో పడ్డాయా, అసలు ఏ కారణం చేత పడలేదో మీకు తెలిసింది అనుకోండి, నెక్స్ట్ టైం నుండి మీకు పడే అవకాశం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా టోల్ ఫ్రీ నెంబర్కి అయితే కాల్ చేసి ఒకసారి మీ డీటెయిల్స్ అన్ని తెలుసుకోండి, అసలు ఎందుకు పడలేదో తెలుసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా ఖచ్చితంగా చేయించుకోండి. మీకు బాగా అర్థమైందనే అనుకుంటున్నాను. సో ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది, షేర్ చేయండి. అలాగే గ్యాస్ డబ్బుల గురించే కాదు, ఏపీ స్కీమ్స్ దేని గురించి అయినా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను అన్ని డౌట్స్ని క్లారిఫై చేస్తాను. ఇంకా ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది, షేర్ చేయండి, లైక్ చేయండి, subscribe చేసుకోండి. Thank you for watching.